Hi friends, welcome to my channel. నేను పన్నీర్ బిర్యానీ చేస్తున్నాను ఈరోజు. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో వాటర్ పోసి సాజీరా, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, పుదీనా, కొత్తిమీర వేసాను. తర్వాత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టాను. ఎసరు వచ్చేసిందండి. దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకున్నాను. ఒకసారి మొత్తం కలిసేలా కలిపి మూత పెట్టాను. మూత పెట్టినాక పక్కన ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసుకున్నాను చిన్నగా.
బిర్యానీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకున్నాను.
వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి వేయించి పక్కన పెట్టుకున్నాను. ఈలోపు సెవెంటీ పర్సెంట్ అన్నం అయింది. నేను ఆనియన్స్ వేయించుకున్నాను కదా ముందుగా, దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసి ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. సెవెంటీ పర్సెంట్ ఉడికిన అన్నాన్ని కూడా ఒక లేయర్లా వేసుకొని దానిపైన నేను ముందుగా మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ ముక్కలను వేసుకున్నాను. దీంట్లో ఉప్పు, కారం, అల్లం, పసుపు, పెరుగు, బిర్యానీ మసాలా వేసి ఒక గంట ముందు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇది వేసాక మళ్ళీ పైన మళ్ళీ ఇంకో లేయర్లో అన్నం వేసుకొని దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా వేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచాను. తర్వాత చపాతీ ప్యాన్ పెట్టి పైన ఈ బిర్యానీ గిన్నెను పెట్టాను. దానిపైన కొన్ని వాటర్ వేసి నార్మల్ గిన్నె పెట్టాను దమ్ కోసం. ఒక హాఫ్ అన్ అవర్ సిమ్లోనే ఉంచి దమ్ చేశాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. బిర్యానీ చూడండి ఎంత బాగా వచ్చిందో.